నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ నమస్కారం. ఇది ఈ వీడియోను అసలు చక్కటి అంశమే కానీ తెలుగులో చేయాల్సినంత అవసరం లేకపోయినప్పటికీ తెలుగులో చేస్తున్నాను. ఇది హిందీలో చేయవలసిన అది హిందీలో చేయవలసిన రాత్రికి కానీ ఇప్పుడు ఇరవై నాలుగు పద్నాలుగు సెప్టెంబర్ ప్రతి సంవత్సరం కూడా హిందీ భాషా దినోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని ఈ దేశం జరుపుకుంటుంది. మన దేశం హిందీ భాషా దినోత్సవం అంటే హిందీ భాష మాట్లాడేటువంటి ప్రజలు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి వాళ్ళకి అందరికీ అనుకూలంగా ఈ భారతదేశం యొక్క జాతీయ భాష అంటే నేషనల్ లాంగ్వేజ్ అనేటువంటి హిందీగా మన స్వాతంత్రం రాకముందే మన గాంధీజీ గారు నిర్ణయించారు. కాకపోతే ఈ నిర్ణయించడంలో అంతకుముందు ప్రాకృత భాష అనేటువంటి సంస్కృతం చాలా ప్రాచుర్యంలో ఉండేది. కానీ మన విదేశీ దండయాత్రలు తర్వాత ఈ పార్సీ భాష రావడము, తర్వాత ఈ ఆంగ్లేయులు మన దేశాన్ని పరిపాలించడం, ఇవన్నీ దురదృష్టకరమైన అంశాలు. అంటే అలాగా ప్రాకృత భాషలకు నాశనం జరిగింది. ఎందుకంటే గాంధీజీతో ప్రముఖంగా విభేదించిన వ్యక్తి ఎవరు అంటే గ గణపతి ముని గారు అని చెప్పి మన శ్రీకాకుళం విజయనగరం జిల్లాలో బొబ్బిలికి దగ్గరగా ఉండేటువంటి ఒక గ్రామం వాసు. ఆయన చాలా గొప్ప ప్రాకృత పండితుడు, అంటే సంస్కృత భాషా పండితుడు. ఆయన విభేదించిన గాంధీజీ గారితో ఎవ్వరు ఏమి చేయలేపారు. ఆయన సంగతి తెలుసు కదా. ఆయన మభ్యపెట్టడంలో చాలా దిట్ట. ఆయన ప్రజలను మార్చడానికి కాదు, ప్రజలను మభ్యపెట్టి తన కోరిక నెరవేర్చుకోవడంలో ఆయనకి ఆయనే సాటి. ఆయన గొప్పతనానికి జోహార్లు. అయితే ఈ భాషా ఆ తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా మన దేశాన్ని అనేక రకాలుగా ఏ భాష మాట్లాడుకునే వాళ్ళకి ఒక్కొక్క రాష్ట్రం ఇచ్చేసి, తెలుగు భాషకి, మద్రాసు భాషకి ఇలాగ అనేక రకాల భాషలు ఇచ్చేసి ఎక్కడికక్కడ ప్యాసిఫికేషన్ అనేటువంటిది సంతృప్తిపరిచి ఈ దేశాన్ని సంఘటితంగా ఉంచడానికి ప్రయత్నించారు. తప్పు లేదు. అందరినీ భాష మాత్రమే సంఘటితం చేయగలదు. అది ప్రాకృత భాష కావచ్చు, ఇంకో భాష. ఈరోజు హిందూ చేసి హిందీ భాష చేసింది, ఆ రోజు ప్రాకృత భాష ఎందుకు చేయలేదు అనేటువంటి ప్రశ్న ఈ భారతదేశ జనావళిలో ఉదయిస్తే ఆనాటి పరిపాలకులు కానీ ఆనాటి ఆంగ్లేయులు కానీ మన దేశానికి ఎంత అన్యాయం చేశారో, మన భాషను ఎంత నిర్వీర్యం చేశారో అర్థమవుతుంది. అయితే ఇప్పుడు మనం దాన్ని అవన్నీ చెప్పుకుని కూడా ప్రయోజనం లేదు. ఎందుకంటే ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తోంది ఫ్రమ్ ఎందుకంటే ఈ భాష హిందీ భాషా దినోత్సవం నిన్న జరుపుకున్న దాంట్లోని థీమ్ ఏమిటంటే From traditional knowledge to artificial intelligence. Traditional knowledge, what is meant by traditional knowledge? మన యొక్క ట్రెడిషనల్ నాలెడ్జ్ ఏ హిందీ భాషలో ఉందా, ప్రాకృత భాషలో ఉందా? చెప్పగలిగేవాడు ఎవడు? గాంధీ దిగొస్తాడా? నెహ్రూ దిగొస్తాడా? Our language is Sanskrit. The world, entire world has to respect the Sanskrit. ఇది దేవనాగరిక భాష. నాగరిక లిపిలో ఉన్న లిపిలో ఉన్నంత మాత్రం అన్ని భాషలు నా ప్రాకృత భాష కాలేవు. ట్రెడిషనల్ నాలెడ్జ్ అంటే ఏమిటి? మన యొక్క సాంప్రదాయము, సంస్కృతి అంతా కూడా వేద భాష పరి ముడిపడి ఉన్నది. ఆ వేదాలు కూడా హిందీలో తను అనువదింపబడలేదు, తర్వాత అనువదింపబడ్డాయి. ప్రాకృత భాషలో చెప్పబడినవి, పలికించబడినవి, గురువుల ద్వారా తీసుకురాబడినవి. ఈ మాత్రం జ్ఞానం మనకు లేదా? అయినప్పటికీ కూడా మనం గౌరవించవలసిన అవసరం ఉన్నది. మన యొక్క దేశాన్ని పరిపాలించే వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క మాటను వినవలసి ఉంది. From traditional knowledge to artificial, artificial అంటే కృత్రిమ మేధాశక్తి. కృత్రిమ మేధాశక్తి వల్ల ఏం జరగబోతుంది అనేది కొంచెం ముందు కొద్ది రోజులు అయితే మనం చూస్తాం. మేధాశక్తియే ఒక మనిషిని ఒక మనిషిని వేరు చేస్తుంది. కృత్రిమ మేధాశక్తి అంట. ఇంకా దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే దాన్ని క్రియేట్ చేయడం అంటే ఇంజనీరింగ్ ఫీల్డ్ అంతా డెవలప్ అయిపోవాలి, వాళ్ళే దేశాన్ని ఆక్రమించుకోవాలి, ప్రపంచాన్ని మారణాయుధాలు తయారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో ఆర్టిఫిషియల్ సోల్జర్స్ వస్తారు, ఆర్టిఫిషియల్ వెపన్స్ వస్తాయి. ఏది వెపనో ఏది వెపన్ కాదో తెలుసుకునేటప్పటికీ ఈ జీవితంలో గడిచిపోతుంది. ఇలా రాజ్యాలు నాటికి ఎన్ని ఎన్ని ఉన్నాయో. అయితే హిందీ భాష గురించి నేను చెప్పదలుచుకుంది అంటే ఇంతమంది బాని ఈ విధంగా దేశ స్వాతంత్రం వచ్చినట్టు ఇలా దాకా నిలబడింది అంటే కొంతవరకు హిందీ భాష యొక్క ప్రాముఖ్యత ఉండబట్టే. హిందీని నేను చెడ్డ భాష అనడం లేదు, కానీ అందులో ద్రవిడులు ఎందుకు హిందీ భాషను వ్యతిరేకించారు? కారణం అంటే వాళ్ళ సహజమైనటువంటి గుణము, తమ భాషకు అన్యాయం జరగకూడదని. అంటే ఎదురు భాష యొక్క గొప్పతనాన్ని వాళ్ళు అంగీకరించలేకపోవడం వాళ్ళ తప్పే కావచ్చు, కానీ ద్రవిడ వాళ్ళ భాషకు అన్యాయం జరిగేటప్పుడు ఎదురు తిరిగేటువంటి శక్తి ద్రవిడియన్ బ్లడ్లో ఉంది, ద్రవిడియన్ బ్లడ్లో ఉంది. అది లేనిది తెలుగు వాళ్ళు ఎక్కువ. తెలుగు వాళ్ళకి అది లేదు, ఆరంభ సూరత్వం ఎక్కువ. ప్రతిదానికి ముందుకు వచ్చేస్తారు, ముందుకు వచ్చేసి ముందుకు పోదాం అనుకుంటారు, మధ్యలోనే నిష్క్రమిస్తారు, అవతల వాడు ఎవడో బలైపోతుంటారు, లేక వాళ్ళు ఇలాంటి వాళ్ళే ఎక్కువ మంది రాజకీయంలో కావచ్చు, భాషల్లో కావచ్చు, ఇంకో విషయం కావచ్చు. దయచేసి ఇలా మాట్లాడుతున్నాను, ఇంత ఎమోషనల్గా మాట్లాడాను, ఆవేదనండి, ఆవేదన.
ఈ డ్రెస్ వేసినందుకనే ఈ రంగుకి గౌరవం ఇవ్వండి ఈ దేశంలోని. కాషాయ రంగు కాదు, పసుపు గురుతత్వం. ఈ గురుతత్వానికి ఈ భాష కావచ్చు, ప్రతిదీ కూడా తల వంచాల్సిందే. ఈ విషయాన్ని అందరూ తెలుసుకుంటూ మళ్ళీ నేను హిందీలో ఒక గా గీతాన్ని పాడదలుచుకున్నాను. అది రాత్రికి వీడియో చేస్తాను. నమస్కారం. లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.